దేవునికి స్తోత్రం. మీ అందరికీ వందనాలు. ఇక్కడ మనం చూస్తున్నాము కదా. అయితే ఆదిలో దేవుడు మానవుడికి ఏం చెప్పాడంటే, మోసేయి కూడా సినాయి పర్వతం మీదకి వెళ్ళేటప్పుడు, మోసే మోసే నీ చెప్పులు విడిసి ఇక్కడికి రమ్ము అని పిలిచాడు. నేను పరిశుద్ధులను, మీరు కూడా పరిశుద్ధులై ఉండవలెను అని. అంటే నీ హృదయాన్ని నాకు ఇవ్వు అన్నాడు. అంటే ఆయన ఈ హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూసుదురు అని మత్తయి సువార్త 5లో ఉంది. ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడు, మనం కూడా పరిశుద్ధంగా ఉండవలెను. అంటే హృదయ శుద్ధి గలవారు ధన్యులు, హృదయాన్ని శుద్ధిగా ఉంచాలి. అయితే నీ మంచి హృదయాన్ని నాకు ఇవ్వు, నీ గుండెని ఇవ్వు అని అన్నాడు ప్రభువు. కొన్ని దగ్గరలో వీళ్ళకి అర్థం కాక ఏం చేశారంటే, తల గుండె గీసుకొని ఆ గుండెని ఇచ్చారు. అది కాదు, హృదయం అనే గుండెని ఇమ్మన్నాడు. కొంతమంది దేవుణ్ణి ఎలాగా ఉంచాలి అని తెలియదు. నెత్తి మీద నెత్తి ఎక్కడో ఎన్నో రకాలుగా అర్థం కాక వీళ్ళు పెట్టుకుంటున్నారు.